హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చంద్రశేఖర్. ఈరోజు టాపిక్, ఒక చదువుకున్న యువ రైతుకు మనం పిల్లనివ్వలేమా? ఫ్రెండ్స్, చాలా మందికి ఇది ఒక మంచి డౌట్ ఫ్రెండ్స్. ఏ తల్లిదండ్రులైనా బిడ్డల సంబంధం చూడాలంటే ఓ మంచి జాబ్ చేసి పిల్లాడు కావాలి, ఎంత కట్నమైనా ఇస్తా, ఇంత భూమి అమ్మి ఇస్తా, ప్రైవేట్ జాబ్ అయినా పర్వాలేదు, గవర్నమెంట్ జాబ్ అయినా పర్వాలేదు, సాఫ్ట్వేర్ జాబ్ అయినా పర్వాలేదు, అంత అమ్మి తల తాకట్టు పెట్టైనా నా బిడ్డకి ఇస్తా అనే దృక్పథం తల్లిదండ్రులు ఫ్రెండ్స్. అందరి ఆలోచన ఇదే స్టైల్ ఉంటుంది. మనం వాళ్ళు ఏం చేస్తారంటే, ఇంత భూమి జాగా లేకుండా ఎక్కడో పిల్లాడు జాబ్ చేస్తాడట అంటే ఎవరికైనా సంతోషం కదా ఫ్రెండ్స్. తల్లిదండ్రులు ఎట్లా ఆలోచిస్తారంటే, నా బిడ్డ సుఖపడాలి, కాలు కింద పెట్టద్దు, కాలు మట్టి అంటద్దు, చల్లగా ఉండాలి, ఏడున్నా హాయిగా ఉండాలి, మనవరు మనవరాలతో అని తల్లిదండ్రుల ఆలోచన ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారు, ఆడేడ సంబంధాలు చూడంగా చూడంగా పలానా పిల్లాడు సాఫ్ట్వేర్ జాబ్ అట, హైదరాబాద్లో ఉంటాడట, బెంగళూరులో ఉంటాడట, పలానా పూణేలో ఉంటాడట అని సంబంధం ఇచ్చుకుంటారు ఫ్రెండ్స్. పోడు పోడు తిన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే ఏకదం ఓ లక్ష రెండు లక్షలు అయితే జీతం ఉండదు కదా. ఎవరైనా బేసిక్గా ఇరవై వేల నుంచి ముప్పై వేల నుంచి మెల్లగా పైకి ఎక్కాల్సిందే. ఇరవై ముప్పై వేల కాడ ఒక మనం పెళ్లి చేసుకుని ఉంటే సిటీలు ఎట్లుంటాయి ఫ్రెండ్స్, పది పదిహేను వేలు లేనిది ఒక రూమ్ దొరకదు కదా, దొరకది. ఖర్చులు కూడా మన ఇంట్లో ఉన్న ఖర్చుల కంటే అక్కడ డబుల్ త్రిబుల్ ఉంటుంది. అందరితో సమానంగా కొంచెమన్నా లగ్జరీగా బతకపోతే విలువ తక్కువ ఏం చేస్తాం మనం, స్తోమత మించిన బతుకులు బతుకుతాం అక్కడ కదా ఫ్రెండ్స్. ఎవరైనా అట్నే బతుకుతాం. తల్లిదండ్రులు కూడా ఏం చేస్తారు, మంచి కట్నం ఇచ్చి నా బిడ్డ సుఖపడుతుందని పంపిస్తారు ఫ్రెండ్స్. అక్కడ ఉన్న ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ ప్రైవేట్ జాబ్ చేసే వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఇక ఎంత తినంగా ఖర్చు పెట్టంగా అన్ని పోను రూపాయి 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 పోగు చేసి ఏం చేస్తారు ఫ్రెండ్స్, ఓ చిట్టు అని చేస్తారు, లేకపోతే ఏదన్నా సేవింగ్స్ బ్యాంకుల్లో ఏదో ఆర్డీ కట్టుకుంటారు. అన్ని జమ అయినాక ఏం చేస్తారు, మళ్ళా ఓ పది పదిహేను లక్షలు జమ ఇరవై లక్షలు జమ అయితే మళ్ళా సేమ్ పల్లెటూరులో ముఖాన్ని వచ్చి, అరే గాడ ఒక గుంట దొరుకుద్దా, గీడ ఒక రెండు గుంటలు దొరుకుతాయా, ఎక్కువ తక్కువ డబ్బు ఉంటే అక్కడ ఒక ఎకరం కొందాం అని ఏం చేస్తారు, ఎవరైనా మళ్ళా వెనకకు రావాల్సిందే. వచ్చి ఏం చేస్తారు, పల్లెటూర్ల పంట వాడి ఎతుకుతా అంటారు. ఇదే తల్లిదండ్రులు ఒక్క నిమిషం ఆలోచించి మన చుట్టుపక్కలల్లా ఉన్న అబ్బాయిలల్లా మన రిలేషన్ల మంచి పిల్లాడయి భూమి జాగా భూమి జాగా ఎక్కువ ఉన్న పిల్లానికి ఇద్దాం అని అనుకుంటే చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. బాగా చదువుకున్న పిల్లాడైతే ఈ రోజులలో వ్యవసాయం అంటే వెనకట్లాగా ఏది ఎడ్ల బండ్లు, కచ్చరాలు, ఎడ్లు, బర్రెలు అని లేవు ఫ్రెండ్స్. దరిదాపు అంతా సిటీ అయిపోయింది. పల్లెటూరు కల్చర్ కూడా మొత్తం ఎక్కడ చూసినా వాకి లేదు, అంతా సీసీ రోడ్లు, సిమెంట్ రోడ్లు అయిపోయినాయి. మళ్ళా పెంకుటీన్లు అని ఒకప్పుడు ఉండే, పెంకుటీన్లు నీట్గా ఉండేది, స్టైల్గా ఉండేది, చెప్పుకోవడానికి నాముషాని ఉండే. ఇప్పుడు ఏమైంది, మొత్తం సిటీలో కూడా మొత్తం స్లాబులు అయిపోయినాయి, ఏసీలు పెట్టుకున్న బతికినట్టు ఉంటారు. ఇన్ని రకాలు ఉంటానే కాబట్టి మనం కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, ఓ ఐదు ఎకరాలు అంటే పల్లెటూర్లలో ఈ రోజులలో ఒక్క ఎకరం యాభై లక్షలు ఉంటుంది మినిమం.
ఒక ఐదు ఎకరాలు ఉంటే ఒక రెండున్నర కోట్లు మూడు కోట్లు. ఇదే మనం ఏం చేస్తాం, ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా భూమి జాగా లేని పిల్లానికైనా ఎక్కడికో అంటే దూర కొండల నుండి పని పిల్లని ఇస్తాం. ఇక జరిగే సర్కిల్ అంతా ఇదే ఫ్రెండ్స్. ఎక్కడ తిరిగినా అందరు ఎవరైనా పల్లెటూర్లకు వస్తారు. కాబట్టి ఏం చేయాలంటే మనం సంబంధం చూసుకునే కాడ పిల్లాడు మంచోడా, మన చుట్టాలల్లా పిల్లాడా, పలానోడు అరే మంచోడు అనుకుంటే ఐదారు ఎకరాలు ఉన్నా మూడు నాలుగు ఎకరాలున్నా కూడా ఖచ్చితంగా పిల్లని వాళ్ళకి ఇచ్చుకోవచ్చు ఫ్రెండ్స్ ధైర్యంగా. ఎందుకంటే ఒకప్పుడు హార్డ్ వర్క్ ఎవ్వరు లేదు ఫ్రెండ్స్. సిటీలో మొత్తం సిటీ ఎట్లున్నాయో పల్లెటూరులో అట్లా అయిపోయినాయి. ఏంటంటే అనుకుంటాం అరే పల్లెటూరు చెప్పుకోవడానికి నామూసి నా బిడ్డను వ్యవసాయం చేసే పిల్లానికి ఇచ్చినా అని అనుకోవడానికి తల్లిదండ్రులు బాధపడతారు తప్ప ఏం కాదు ఫ్రెండ్స్, మంచి ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు వ్యవసాయం చేసే వాళ్ళంతా అవారు అవారు ఉంటారని ఏమి అద్దరిపోయే పిల్లలు కూడా ఉన్నారు అందులో, కాబట్టి ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళకు దబ్బన పరిస్థితి బాగాలేక ఇక వ్యవసాయం పండుత లేదు, ఏం అందుబాటులో లేదనుకుంటే తిక్కరేగిందంటే ఒక ఎకరం అమ్ముకుంటే ఈ రోజులల్లో పెరుగుతా అంటే పెరుగుతా అంటే ఎకరం కోటి రూపాయలు కూడా అవుతుంది. కోటి రూపాయలను తాపు కింద తాపు కింద తినుకుంటామైనా ఒక తంతే మొత్తం తినొచ్చు ఫ్రెండ్స్. అదే ప్రైవేట్ జాబ్ చేసేవాడు ఏం అమ్ముతాడు, ఏం లేనోడు అయితే ఏం అమ్మలేడు. కాబట్టి మన ఆలోచన దృక్పథం మారాలి తల్లిదండ్రులుగా. దగ్గర దగ్గర సంబంధాలు చూసుకోవాలి. ఈ రోజుల్లో సంబంధాలు అంటే మళ్ళా పిల్ల పిల్లానికి ముప్పై ఏళ్ళు కానీ పిల్ల పిల్లాడు దొరుకుతలేడు, పిల్లానికి పిల్ల దొరుకుతలేడు. కాబట్టి ఎర్లీగా సంబంధం చూసుకోవాలి. దగ్గర దగ్గర సంబంధం చూసుకుంటే మాత్రమే సంబంధం లటక్కున దొరుకుతుంది, టక్క టక్క అయిపోతుంది. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. రైతుల కోసం ఒకసారి ఆలోచించండి. Thank you.